పుస్తకం అంటే రెండు అట్టల మధ్య కుట్టిన కొన్ని కాగితాల బొత్తిగా మనకు భౌతికంగా కనపడొచ్చు. కానీ నిజంగా పుస్తకం అంటే ఏమిటి?
మన ఇండియాలో ఉన్నటువంటి ఫ్రీడమ్ ఫైటర్స్ వీళ్ళంతా కలిపి సుమారు 160 పుస్తకాలు కొన్నారు రీసెంట్ ఆ బుక్స్.
మనిషి పొందగలిగే సకల అనుభవాలు, ఎదుర్కోగలిగే సకల సమస్యలు, ఎదురు నిలిచి సకల చిక్కు ప్రశ్నలు, ఊపేయగలిగే సకల ఉద్వేగాలు, ఇవన్నీ కూడా పుస్తకంలో నిక్షిప్తమై ఉంటాయి.
అంటే మన హిస్టరీ గురించి మనకు తెలియాలి. చాలా మంది మీలాంటి నాకు వాళ్ళు తెలియాలనే లక్ష్యంతో షార్ట్ టెంపరీ అంటే షార్ట్ మాట ఫుల్గా అయితే ఎవరు చదవడానికి ఇప్పుడు ఆ బుక్ చదవడం శంకర ఎందుకంటే రన్నింగ్ ఉంది కాబట్టి ఇదే చదువుతాను అని ఒక ఆలోచన మైండ్లో ఒక థింకింగ్ ఉంటుంది.
యావత్తు నాగరిక ప్రపంచం ఒకెత్తు, పుస్తకం మరో ఎత్తు. ఆధునిక ప్రపంచం మొత్తాన్ని పుస్తకాల ద్వారా పునర్నిర్మించవచ్చు. మానవ జాతి తన కోసం తాను రాసుకొని తనకే సమర్పించుకునే చారిత్రక పత్రం పుస్తకం.
చదవడానికి ఉండదు. కొంత పేపర్ చూసిన హెడ్డింగ్ లైన్స్ తప్ప లోపల మ్యాటర్ మనం వెళ్ళలేదు. దానికి కారణం ఏంటంటే మన మనసుని లైన్స్ అంటే మీనింగ్ కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాం మనం.
మానవుడు సృష్టించిన అద్భుతాలలో పుస్తకాలు మహోత్తరమైనవి. విజ్ఞానం, తెలివితేటలు ఏ ఒక్కరి సొత్తు కాదు.
నిమిషాల్లో మారిపోతుంటుంది అంతా. బుక్ చూసామంటే ఇమీడియట్లీ ఈ బుక్ ఎట్లా అవుతుంది అన్నమాట వచ్చేస్తుంది అనమాట.
Doctor BR Ambedkar, doctor APJ Abdul Kalam వంటి ఎందరో మేధావులు మన దేశంలో పుస్తకాలు చదవడం ద్వారానే ఈనాడు మనందరికీ ఆదర్శప్రాయంగా ఉన్నారు.
దానికి కారణం ముఖ్యంగా సెల్ ఫోన్ మేధావులు అంటే సెల్ ఫోన్ లైఫ్ ఏంటి మనం అలాగే ఫేస్బుక్ చూస్తూ ఉంటాం, ఒక గంట ఇన్స్టాగ్రామ్ చూస్తాం, కొంత ఫేస్బుక్ చూస్తాం, కొంత రీల్స్ చూస్తాం, అందులో కూడా సరిగ్గా ఉండట్లేదు.
ఉదాహరణకు రామాయణం, భారతం, భాగవతం, బైబిల్, ఖురాన్ వంటి గ్రంథాలు చదివిన వారు ఎందరో మేధావులుగా, అనేక విషయాలు తెలిసిన వారిగా మన మధ్యలో ఉన్నారు.
దానికి కారణం ఏంటంటే మొబైల్ సెల్ ఫోన్ బుక్స్ చదవకపోవడం వల్లే. బుక్స్ చదవకపోవడం వల్ల ఏంటంటే మన మైండ్ ఎక్కడో వెళ్ళిపోతుంది. అదే పుస్తకాలు చదివితే మనం నేర్చుకున్నది ఏంటంటే మన మనసులో సేవ్ అవుతుంది.
విషయాన్ని పొందిగ్గా, చక్కగా అమర్చిన పుస్తకం చదివితే వచ్చే ఆనందం, ఉత్సాహం అనిర్వచనీయం.
అది చాలా ఇప్పుడు ఉన్న పిల్లలు, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు చాలా దారుణం అయిపోయింది.
విజ్ఞానానికి మూలాధారం పుస్తకాలు.
నేను వెళ్ళిన అయితే ఎంత దారుణ పరిస్థితులు ఒకడైతే ఆ సమాధానం రాదు.
విజ్ఞానంతో వికసించే ప్రజలు ఒక నూతన సమాజాన్ని సృష్టిస్తారు.
ఈవెన్ 10వ తరగతి కూడా తెలుగు రాని పరిస్థితిలో ఉంది ఈరోజు.
మంచి పుస్తకం విజ్ఞానాన్ని ఇస్తుంది, దాని నుంచి మంచి ఆలోచనలు రేకెత్తిస్తుంది. ఈనాడు యువత సెల్ ఫోన్లు మోజులో పడి పుస్తకాలను అశ్రద్ధ చేస్తున్నారు.
ఎంత దారుణంగా ఉందంటే మనం ఏం చేయాలో టీచర్లు ఏం చేస్తారో ఆ పాఠం వెళ్ళిపోతారు.
కాబట్టి ఎప్పటికైనా మనందరం పుస్తకాల గొప్పతనాన్ని తెలుసుకుందాం.
ఫైనల్గా చదివేది ఎవడు? విద్యార్థి కదా. విద్యార్థిగా ఎక్కించుకొని ఇంట్రెస్ట్ చదవాలి తప్ప టీచర్ని బాధ చేయలేము.
పుస్తకాలను ప్రేమించండి. అవి మీ జీవితాన్ని సుఖమయం చేస్తాయి.
ఇక్కడ పేరెంట్ని బాధ చేయలేము.
భావాలు, ఉద్వేగాలు, సంఘటనలు, భయంకర గందరగోళాల నుండి బయటపడేందుకు మనకు స్నేహపూర్వకమైన సలహాలు ఇస్తాయి.
ఎవరైనా చెప్తాడు అంతే. ఇప్పుడు
మనం మనల్ని గౌరవించుకోవడం, పరులను గౌరవించడం నేర్పుతాయి. హృదయాన్ని, మేధస్సును మనిషి పట్ల, ప్రపంచం పట్ల ప్రేమతో నింపేస్తాయి. అక్షరరూపం దాల్చిన ఒక సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక. ఆ కదలికకు సాధనం గ్రంథాలయం అంటారు కాళోజీ నారాయణరావు గారు.